వాళ్ళ వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత వాళ్ళ పేపర్లో రోజుకు ముగ్గురు నలుగురు మంది గుండె అయిపోయి చచ్చిపోతున్నట్టు రోజు లిస్టులు వేసుకుంటూ పోయారు.
అంటే ఇక వారు అధికారంలో ఉన్నప్పుడు కనపడిన సమస్యలన్నీ కూడా ఇంక 5 సంవత్సరాలు కనపడతా ఉంటాయి.
అంటే రాష్ట్రంలో జరిగిన ప్రతి ప్రతి నేనేంటంటే రాష్ట్రంలో జరిగిన మరణాలన్నీ ఆయన యొక్క ఓటమిని జీర్ణించుకోలేక సరిపోయారన్న మన ఆయన అకౌంట్లో వేసుకున్నట్లుగా రాష్ట్రంలో జరగని హత్యలు లేకపోతే జరిగిన కొన్ని హత్యలు ఇవన్నీ మొత్తం పెంచేసి ఆయన అకౌంట్లో వేసుకొని మా పార్టీ కార్యకర్తలు చంపేస్తారని చెప్పి తప్పుడు ప్రచారం నేను ఆన్ రికార్డ్ చెప్తున్న తప్పుడు ప్రచారం చెప్తున్నారు, అసత్య ప్రచారం చేస్తారన్నారు. దానికి నా దగ్గర ఆధారం కూడా చూపిస్తారు. సాక్షి పేపర్లోనే 19వ తారీఖు, ఈ నెల 19వ తారీఖు వాళ్ళ పేపర్లో వేశారు. ఇది ఏంటి, 18వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారికి లేఖ రాశారు, ట్వీట్ కూడా చేశారు.
ఏపీలో
దాంట్లో ఏమన్నారంటే, ఇప్పటి వరకు రాజకీయ హత్యలు 31 హత్యలు జరిగాయి, 300 మంది మీద హత్యాయత్నాలు జరిగాయి అన్నారు. ఇది 18వ తారీఖు ఆయన చేసిన ట్వీట్, ప్రధానమంత్రి గారు పంపించినటువంటి లేఖ ట్వీట్ లో. 19వ తారీఖు ఆయన వినుకొండల్ని పరామర్శించారు బ్రహ్మనాయుడు గారు.
అవును,
ఆ పరామర్శలో వాళ్ళ పేపర్లో ఇచ్చి చూడండి, 20వ తారీఖు వాళ్ళ పేపర్లో ఇచ్చారు, 35 36 హత్యలు అన్నారు. 36 హత్యలు అంటే 24 గంటలు తిరగకుండానే 5 హత్యలు పెరిగిపోయింది.
6 పెరిగినాయి, 5 హత్యలు పెరిగితే కనపడతాయి కదా.
31 నుంచి 36 పెరిగిపోయింది. అంటే 24 గంటల్లోనే 5 హత్యలు పెరిగిపోయింది. నేను అడుగుతున్నాను వైసీపీ పార్టీని, జూలై 18 నుంచి జూలై 19 లోపు 5 హత్యలు ఎక్కడ జరిగినాయి? అట్లా ఒక 24 ప్రధానమంత్రి గారు పంపించిన లేఖలో 31 అంటారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన లేఖలోనే ఆయన మళ్ళీ 24 గంటలు తిరగకుండా వినుకొండకు వచ్చి 36 గంటలు. అసలు ఈ సంఖ్య మొత్తం మోలీ అని చెప్పి వాళ్ళ పేపర్లో ఇచ్చినటువంటి వాళ్ళ స్టేట్మెంట్లే చాలా స్పష్టంగా తెలుస్తున్నారు. మొత్తం అబద్ధం, అసత్య ప్రచారం ఇది.
అవును
ఎక్కడ 36, 31, 34, 36 అంటే బాగుంది, దానికి 3 + 6 9 కాబట్టి ఏదో లక్కీ నెంబర్ అనుకుంటున్నారు. అలా ఇష్టం వచ్చినట్టు సంఖ్యలు పెంచేసి పోని ప్రాణాలు పోయినట్టు చిత్రీకరించేసి ఎన్డీఏ ప్రభుత్వం బురదజల్లేసి ఈరోజు ఢిల్లీలో ధర్నా చెప్పి నాటకాలు ఆడితే ఎంతవరకు సపోర్ట్ చేసామండి?
అవును, కానీ 100%.